స్వయం ఉపాధి ద్వారా మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించాలన్న లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ పనిచేస్తోంది. ప్రతి మహిళ స్వశక్తితో ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్తలా ఎదిగేలా ఊతమివ్వడానికి బాంకుల ద్వారా, స్త్రీనిధి సంస్థ ద్వారా, ఉన్నతి పథకం ద్వారా ఆర్థిక సహాయం అందచేస్తోంది. అయితే స్వయం సహాయక సంఘాలు ప్రగతి పథములో పయనించాలంటే తప్పనిసరిగా పంచ సూత్రాలు పాటించాలి. ఈ పంచ సూత్రాలు పాటించే సంఘాలలోని సభ్యులు నేడు అభివృద్ధిలో ముందంజలో ఉన్నారు. ఈ పంచ సూత్రాల్లో మొదటిది, క్రమం తప్పకుండా సంఘ సమావేశాలు నిర్వహించుకోవటం. నిర్ణీత ప్రదేశంలో, నిర్ణీత సమయంలో ప్రతి వారం లేదా పదిహేను రోజులకొకసారి గ్రూప్ సభ్యుల తీర్మానం ప్రకారం సమావేశాలు నిర్వహించుకోవాలి. ముందుగా నిర్ణయించుకున్న అజెండా ప్రకారం సమావేశాల్లో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. రెండవ సూత్రం, క్రమం తప్పకుండా ప్రతి సభ్యురాలు పొదుపు చేయాలి. నిర్ణీత మొత్తంలో ప్రతి సభ్యురాలు గ్రూప్ సమావేశం జరిగే రోజు సంఘ లీడర్లకు పొదుపు మొత్తాన్ని చెల్లించాలి. పంచసూత్రాల్లో మూడోది సంఘములో అంతర్గత అప్పులు ఇవ్వటం. ఏ సంఘములో అయితే అంతర్గత అప్పులు ఇవ్వరో అటువంటి సంఘాలు దీర్ఘకాలం విజయవంతంగా పనిచేయవు. కనుక సభ్యులు చేపట్టే జీవనోపాధుల రుణాలకు మొదట వారి పొదుపును నూరు శాతం వాడుకున్న తర్వాత మాత్రమే బ్యాంక్ రుణాలు తీసుకోవాలి. ప్రతి సంఘం ఒక సూక్ష్మ బ్యాంకులా తన సభ్యుల అవసరాలకు అంతర్గత రుణాలు అందచేయాలి. ఈ అంతర్గత రుణాలకు గ్రూప్ నిర్ణయించిన వడ్డీ కూడా వసూలు చేసుకోవచ్చు. సంఘములో సభ్యులకు ఇచ్చిన రుణాలను వంద శాతం వసూలు చేసుకుంటేనే సంఘం ప్రగతి పథంలో నడుస్తుంది. ఇదే పంచ సూత్రాల్లో నాలుగో సూత్రం. స్త్రీనిధి, ఉన్నతి, సిఐఎఫ్, బ్యాంక్ లోన్ లేదా అంతర్గత అప్పు. ఎటువంటి అప్పునైనా సభ్యులు నిర్ణీత వాయిదాల ప్రకారం చెల్లించాలి. స్వయం సహాయక సంఘ కార్యకలాపాలకు చెందిన తీర్మానం పుస్తకాలు, పొదుపు, అప్పు పుస్తకాలు, ఇతర రికార్డులు అన్నీ తప్పని సరిగా నిర్వహించుకోవాలి. పంచసూత్రాల్లో ఇది ఆఖరి సూత్రం అయినప్పటికీ అత్యంత ముఖ్యమైనది. పుస్తకాల నిర్వహణలో, సంఘ లావాదేవీల నిర్వహణలో మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ను గాని, మీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ను గాని సంప్రదించండి. గ్రామైక్య సంఘ ఆఫీసు బేరర్లు కూడా మీకు ఈ విషయంలో సహాయం చేస్తారు. మీరు తప్పనిసరిగా ఈ పంచ సూత్రాల పాటించి మెరుగైన జీవనోపాధి అవకాశాలు అందిపుచ్చుకుని ప్రగతి పథంలో పయనిస్తారని ఆశిస్తున్నా.